ఈరోజు ఇక్కడ అన్నా క్యాంటీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. పూరి, ఇడ్లీ, కేసరి స్వీట్ పెట్టారు. చాలా బాగుంది, తిన్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా తిని చాలా బాగుంది అంటున్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ని తీసేశాడు. కూలీ పనివానికి కూలీ దొరకకపోతే ఒక 5 రూపాయలు ఇక్కడ ఇచ్చి భోంచేసేవాడు, తృప్తిగా కడుపు నిండా తిని కూలీ పనివాడు కూలీ చేసుకొని ఇంటికి వెళ్ళేవాడు. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు పెట్టారు, మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి కడుపు మీద కొట్టి కూడు లాక్కున్నాడు. ఆయన అన్నా క్యాంటీన్ తీసేశాడు. 10 మందికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ అమ్మ లాంటిది. అన్నా క్యాంటీన్ అమృతహస్తంతో ఈరోజు చంద్రబాబు నాయుడు తిరిగి ప్రారంభించడం, మా టీజీ భరత్ గారు మంత్రివర్యుల చేతుల మీదులుగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో ఈ విధంగా కార్యక్రమం చేపట్టడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మంచి కార్యక్రమం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు. ఎవరికైనా ఏదైనా దానం చేస్తే ఇంకా కావాలి ఇంకా కావాలి అనే ఆశ ఉంటుంది. కానీ ఒక్క అన్నదానం చేస్తే కడుపు నిండా అన్నం తిన్న వ్యక్తి ఇక చాలు అని తృప్తిగా అంటాడు. అటువంటి మహోన్నతమైన కార్యక్రమం అన్నా క్యాంటీన్ని ఈరోజు ఈడ ప్రారంభించడం ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కూడా నాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you.
ఈరోజు కర్నూలు కలెక్టరేట్ వద్ద అన్న క్యాంటీన్ ప్రారంభం జరిగింది. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంది. 5 రూపాయలకే టీ కూడా రాని రోజుల్లో చాలా మంచి టిఫిన్ పెడుతున్నారు. కడుపు నిండా పేదవాళ్ళు తింటున్నారు.
పేదవారికి అందరికీ రాత్రి ఉంటారు, పగులు ఉంటారు. పల్లెటూళ్ళ దగ్గర నుంచి వచ్చి వాళ్లకు మంచిగా అన్న క్యాంటీన్ ఓపెన్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
ఈరోజు కలెక్టర్ క్యాంపస్లో అన్నా క్యాంటీన్ ప్రారంభం జరిగింది. దీనిని టీజీ భరత్ పరిశ్రమల శాఖ ముఖ్యమంత్రి అయిన టీజీ భరత్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ రంజిత్ బాషా గారు, మున్సిపల్ కమిషనర్ గారు ప్రారంభించబడినది. ఇది 5 రూపాయలు అన్నది ఒక టీ కూడా రాని సందర్భం. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు అయితేనేమి ఏదైతేనేమి ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభం అంటే ఇది ప్రభుత్వం మీద అధిక భారం పడుతుందని మేము అందరు కూడా అనుకుంటున్నారు. అయినా కూడా చంద్రబాబు సార్ గారు దీన్ని విడవకూడదు, పేదలకు ప్రతి ఒక్కరికి 3 పూటల భోజనం జరగాలనే సదుద్దేశంతో 5 రూపాయలకే టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం కూడా 5 రూపాయలకే అందించడం జరుగుతుంది. ఇది మా మంచి ప్రభుత్వం అని ప్రజలచే కొనియాడబడుతున్న చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.